అందరికీ నమస్తే. Rice card ekyc pending స్టేటస్ను ఎలా తెలుసుకోవాలి ఫోన్లో? దాని కొరకు ముందుగా క్రోమ్ వెబ్సైట్లో ఈపీడిఎస్ వన్ అని ఎంటర్ చేయాలి. చేసినట్లయితే మొదటగా వచ్చేటువంటి లింక్ మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మళ్ళీ సైట్కి తీసుకువెళ్తుంది. అందులో మనకి Department of Consumer Affairs, Food and Civil Supplies, Andhra Pradesh. దానిలో గవర్నమెంట్ వారి రాజముద్ర కిందన హోమ్ పక్కన డాష్ బోర్డ్ అని కనిపిస్తుంది. డాష్ బోర్డ్ మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఆప్షన్స్ కనిపిస్తాయి. ఇందులో రేషన్ కార్డుకి సంబంధించిన ఆప్షన్స్లో మనకి ఈపీడిఎస్ అప్లికేషన్ స్టేట్ సెర్చ్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి rice card number and verification క్యాప్చాను enter చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మనకి ఆ రేషన్ కార్డులో లేదా రైస్ కార్డులో ఎంతమంది పేర్లు ఉన్నాయో వస్తాయి. వారి ekyc స్టేటస్ కూడా మనకు తెలుస్తుంది. పెండింగ్ ఉన్నట్లయితే సమీపంలో ఉన్నటువంటి రేషన్ డీలర్ని సంప్రదించి ekyc పూర్తి చేసుకోవాలి. Last date April thirty. Okay, thank you. Thank you for watching and please share and subscribe. Thank you.